Hello guys, this is Venky Aslesh and welcome back to my channel. ఇప్పుడు నేను వచ్చేసి కొలంబోలోని మిరాకిల్ కొలంబో సిటీ హాస్టల్లో ఉన్న విషయం మీ అందరికీ తెలిసిందే. సో ప్రజెంట్ ఇక్కడ నుంచి అయితే నేను చెక్అవుట్ చేసేసి ఇప్పుడు ఎయిర్పోర్ట్ కి అయితే వెళ్తున్నానండి. సో ఇప్పుడు టైం వచ్చేసి టెన్ ఓ క్లాక్ అయితే అవుతుంది. మనకు వచ్చేసి ఫ్లైట్ ఉన్నది ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ కి. ట్వెల్వ్ లోపు ఉంటే మనం ప్రాసెస్ ఇట్లా మొత్తం కంప్లీట్ చేసుకోవచ్చు. సో మనకు హాస్టల్లోనే బ్రేక్ఫాస్ట్ అయితే ఇంక్లూడ్ అయి ఉంది. సో బ్రేక్ఫాస్ట్ అయితే చేసేద్దాము. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత వెళ్ళేటప్పుడు మిగతా విషయాలు అయితే మాట్లాడుకుంటూ వెళ్దాం. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. వెళ్ళేటప్పుడు ఇమిగ్రేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అదంతా డీటెయిల్గా అయితే చూస్తాను. మళ్ళీ ఇంకోటి కొలంబో నుంచి ఎయిర్పోర్ట్కి ఏ విధంగా వెళ్ళాలి అన్నది కూడా డీటెయిల్గా అయితే చూపిస్తాను. Stay tuned.
So మీరు హాస్టల్లో వచ్చేసి ఇగో ఇలాంటి బెడ్ తీసుకున్నప్పుడు, కింద బెడ్ అయితే తీసుకున్నప్పుడు సో పైకి వచ్చేసి ఇగో ఈ విధంగా ఉంటుంది. సో ఇదైతే బీ కేర్ఫుల్ అండి. ఇట్లా లేచేటప్పుడు బ్యాగ్ తీసుకోవడానికి కానీ బట్టలు తీసుకోవడానికి కానీ దాంట్లోకి వెళ్ళి మళ్ళీ లేచేటప్పుడు సో ఏంటంటే ఇది చాలా గట్టిగా అయితే తాకింది నాకు ఇందాక. అదృష్టం ఏమైతే అవ్వలేదు, బ్లడ్ అయితే రాలేదు. చాలాసేపు అయితే కొద్దిగా నొప్పి అన్నట్టు అనిపించింది. సో బీ కేర్ఫుల్ అండి ఇలాంటి బెడ్స్ తీసుకున్నప్పుడు, కింద బెడ్స్ తీసుకున్నప్పుడు. సో ఇవన్నీ సో మన హాస్టల్లో వచ్చేసి చూసుకుంటే మనకు వచ్చేసి ఇది డైనింగ్ హాల్ అండి, చూడొచ్చు మీరు. సో ఏ విధంగా ఉందో చూపిస్తాను. మంచి వ్యూస్ అయితే ఉన్నాయండి ఇక్కడ నుంచి చూసుకుంటే మీకు వచ్చేసి చూడండి చాలా బాగుంది కదా. సో సిటీ మొత్తం అయితే కనిపిస్తుందండి ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే. చూడండి ఇది వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్లో ఉంది. ఇది వచ్చేసి ఒక చాలా ఫేమస్ బిల్డింగ్ అయితే ఉంది, నేను మీకు చూపిస్తాను. అది వచ్చేసి ఏ షేప్లో ఉంది, లెటర్ ఏ షేప్లో. సో ఇక్కడ ఈ చూసుకున్నట్టయితే అక్కడ వచ్చేసి ఒకటి మనకి ఏ విధంగా అది కేఎల్ టవర్, మలేషియాలో కేఎల్ టవర్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే ఉంది. దాని పక్కకే చూసుకుంటే ఏ షేప్లో ఉన్న బిల్డింగ్ అయితే మీకు కనిపించవచ్చు. చాలా బాగుంది కదా. మన హైదరాబాద్ అంతా అయితే లేదండి, నిజంగా చెప్తున్నా, ఏ మాట కా మాట. చూడ్డానికి ఇక్కడ కూడా రేకుల ఇండ్లు అయితే ఉన్నాయండి, చూడొచ్చు మీరు. గొప్పగా ఉండే వాళ్ళు గొప్పగా ఉన్నారు, చప్పగా ఉండే వాళ్ళు చప్పగా ఉన్నారు. సో హాస్టల్లో మన బ్రేక్ఫాస్ట్ వచ్చేసి చూసుకుంటే ఒక juice, omelette and butter, some is jam and మన బ్రెడ్ వచ్చేసి బనానా, ఇవైతే ఇచ్చారండి.
సో హాస్టల్ నుంచి చూసుకున్నట్లయితే ఇప్పుడే బయటకు వచ్చేసినాము. సో ఇక్కడ నుంచి నేరుగా మనకి వెళ్తే కొంచెం ముందరికి వెళ్తే కేఎఫ్సీ అయితే ఉంటుంది. సో ఈ హాస్టల్ వచ్చేసి కొద్దిగా ఆ బైక్ అతను రావడానికి చాలా కన్ఫ్యూజింగ్ అవుతుంది. సో ఇక్కడ నుంచి ముందరికి వెళ్ళి ఆ కేఎఫ్సీ దగ్గర అయితే వెయిట్ చేద్దాము. సో అక్కడ నుంచి బైక్ తీసుకొని మనం సెంట్రల్ బస్ స్టాండ్ పెటా అంటారు, ఆ పెటా దగ్గరికి వెళ్తే central bus stand Pettah, P E T T A H, ఆ సెంట్రల్ బస్ స్టాండ్ పెటా దగ్గరికి వెళ్ళినట్లయితే మనకు వచ్చేసి ఆ ఎయిర్పోర్ట్కి వెళ్ళే buses every half an hour ఒకటి అయితే ఉంటాయట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు పూర్తి డీటెయిల్స్ అయితే ఇస్తాను. సో బైక్ అయితే వచ్చిందండి. సో ఇప్పుడైతే ఎక్కాను. సో ఇక్కడ నుంచి మనం వచ్చేసి మన పెటా బస్ స్టాండ్కి అయితే సెంట్రల్ బస్ స్టాండ్ పెటా గుర్తుపెట్టుకోండి. మీరు కనుక శ్రీలంకలో కొలంబోకి వచ్చినట్లయితే ఇక్కడ నుంచి మీకు ఎయిర్పోర్ట్ వెళ్ళడానికి ఈజీగా యూజ్ అవుతుంది అని చెప్పి ఇన్నిసార్లు అయితే చెప్తున్నా. గైస్ చూడండి బిల్డింగ్స్ ఏ విధంగా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా నీట్ గా ఉందండి ఈ ప్లేస్ అంతా వచ్చేసి కూడా మీరు చూసుకోవచ్చు ఏ విధంగా ఎంత నీట్ గా మెయింటైన్ చేస్తున్నారో. చాలా అంటే చాలా నీట్ గా ఉంది. సిటీ ఆఫ్ డ్రీమ్స్ srilanka అని అయితే రాస్తుంది అక్కడ. ఈ బిల్డింగ్ చూడండి గైస్ అసలు ఏ విధంగా ఉందో, సూపర్ గా ఉంది కదా, చాలా డిఫరెంట్ గా ఉంది.
ఇక్కడ వచ్చేసి పోర్ట్ కొలంబో అని చెప్పి రాస్తుంది చూసారా, అది వచ్చేసి డ్యూటీ ఫ్రీ అని ఉందండి. మేబీ ఏమైనా ఐటమ్స్ కొనుక్కుంటే ఇక్కడ కొనుక్కొని అయితే వెళ్ళొచ్చు. బ్యాంక్ ఆఫ్ సిలాన్ అని చెప్పి ఇక్కడ ఒక పెద్ద బ్రాంచ్ అయితే కనిపిస్తుందండి. మేబీ ఇది వచ్చేసి మనము అక్కడ తీసుకున్న బ్యాంక్ ఉంది కదా, సో దాని యొక్క హెడ్ ఆఫ్ the branch కావచ్చు. వచ్చేసి నిన్న మనం వచ్చిన రైల్వే స్టేషన్ అండి. చూసుకుంటే పోర్ట్ రైల్వే స్టేషన్ అక్కడ మీకు కనిపిస్తుంది అనుకుంటా, చూడండి పోర్ట్ రైల్వే స్టేషన్ ఇది వచ్చేసి. సో నిన్న మనం రీచ్ అయింది ఇక్కడనే. సో ఇటే తీసుకొచ్చాడు. మరి ఇటు వచ్చేసి సెంట్రల్ బస్ స్టాండ్ ఎక్కడ ఉందో చూడాలి ఇక. సో ఇప్పుడే బస్ స్టాండ్ కి అయితే రీచ్ అయ్యానండి. సో ఈ బస్ స్టాండ్ మొత్తం ఏ విధంగా ఉంటది అనేది నేను మొత్తం మీకు డీటెయిల్ గా అయితే చూపిస్తాను. దీని వచ్చేసి పెటా బస్ స్టాండ్ అంటారట, సెంట్రల్ బస్ స్టాండ్. సో చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేసి బస్సెస్ అయితే ఈ విధంగా ఉన్నాయండి. kandy to colombo బస్ అండి అది వచ్చేసి. ఇక్కడ నుంచి అంటే kandy కి కూడా బస్ త్రూ బస్ వెళ్ళొచ్చు. సో ఇటు సైడ్ వచ్చేసి ఏసీ బస్సెస్ అయితే ఉన్నాయి. ఇది మెయిన్ రోడ్ కదండి. సో ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే ఇగో ఇటు సైడ్ లాస్ట్ కి వచ్చేసి ఎయిర్పోర్ట్ బస్ ఉంటాయట. టర్మినల్ టూ అని చెప్పి రాసింది కదా, దాని పక్కకు వచ్చేసి ఎయిర్పోర్ట్ బస్సెస్ అవైలబుల్ ఉంటాయని చెప్పి అన్నారు. సో ఎయిర్పోర్ట్ దగ్గర చూసుకున్నట్లయితే సారీ ఎయిర్పోర్ట్ బస్సెస్ అయితే దొరికినాయండి, చూడొచ్చు. సో ఇప్పుడు వచ్చేసి టెన్ థర్టీ అయితే అవుతుంది. సో బస్ అయితే స్టార్ట్ అయింది ఇక్కడ నుంచి Pettah bus Pettah central bus stand నుంచి. సో చూద్దాం మరి ఎంత టైం వరకు రీచ్ అవుతామో. సో ఇక్కడ నుంచి మనకు ఎయిర్పోర్ట్ చూసుకుంటే థర్టీ కిలోమీటర్స్ ఏమో ఉంది. సో ఏ టైం వరకు రీచ్ అవుతామో చూద్దాం.
సముద్రం పక్కకే ఎయిర్పోర్ట్కి వెళ్ళే హైవే అవుతుంది. చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది. ఇదే విధంగా శ్రీలంకలో మనకు సముద్రం పక్కకే రైలు మార్గం కూడా ఉందండి. అది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Finally we reach to Bandaranaike international airport. ఇది ఒకటే ఎయిర్పోర్ట్ ఉందండి మనకు శ్రీలంకలో వచ్చేసి, one and only international airport. And ఇంకో డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ ఉంది, అది ఓన్లీ పొలిటికల్ పర్పస్ యూజ్ చేస్తారు.
సో ఇప్పుడు టైం చూసుకున్నట్లయితే మనకు ఎంత అవుతుంది, లెవెన్ ఫిఫ్టీన్ అయితే అవుతుంది. సో ఇంకా టైం ఉంది మన ఫ్లైట్కి వచ్చేసి. సో ట్వెల్వ్ వరకు ఆ టైంకి అయితే మనకైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తారు, బోర్డింగ్ పాస్ ఇవ్వడం అలాంటివన్నీ. సో ఇప్పుడే జస్ట్ లోపలికైతే ఎంట్రీ అయ్యాను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే వాళ్ళైతే చెక్ చేసి అయితే లోపలికైతే పంపిస్తున్నారు. ట్రిప్ మొత్తంలో నాకు నచ్చిన పార్ట్ ఏదైనా ఉందంటే సో ఇంటికి వెళ్తున్నా అనే హ్యాపీనెస్. దాని ముందట అయితే ఏది పని చేయదండి. ఒక్కొక్కరు సంవత్సరాల తరబడి తిరుగుతూ ఉంటారు. సో రియల్లీ హ్యాట్సప్ అండి వాళ్ళకి, ఎందుకంటే ఇంటిని వదిలేసి అన్నన్ని సంవత్సరాలు అసలు ఎలా తిరుగుతారో ఏంటో కూడా తెలియదు. But they are really great. So airport దగ్గరికి అయితే వచ్చేసామంటే బ్యాక్ సైడ్ లో మీరు చూసుకున్నట్లయితే అదే అండి ఎయిర్పోర్ట్. చాలా చిన్నగా ఉంటుంది ఎయిర్పోర్ట్ వచ్చేసి, బండర్ నాయక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇది వచ్చేసి. శ్రీలంకలో ఒకటే ఎయిర్పోర్ట్ ఉంది, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇదే. ఇంకోటి వచ్చేసి సౌత్ లో ఒకటి ఉందట, కానీ అది ఆపరేట్ చేయరట ఎక్కువగా. సో అది వచ్చేసి ఇంటర్నేషనల్ కి అయితే పనిచేయరు, ఓన్లీ పొలిటికల్ పర్పస్ అయితే యూజ్ చేస్తారట. మీరు ఎయిర్పోర్ట్ లో చూసుకున్నట్లయితే లెఫ్ట్ లగేజ్ సర్వీస్ అని చెప్పి రాసింది కదా. సో లగేజ్ వచ్చేసి ఇగో ఈ విధంగా ఉంటుందండి. For a luggage weight up to twenty three K G or less than three feet in length or height, twenty four hours కి వచ్చేసి యూఎస్డి సిక్స్ డాలర్స్ అండి, చూసుకోవచ్చు మీరు. ఇంకోటి twenty three K G more than luggage weight more than twenty three K G, same అదే విధంగా ఉంది, ఎయిట్ డాలర్స్ అని చెప్పి రాసింది. ఎవరికైనా సెండ్ ఆఫ్ ఇవ్వడానికి అయితే ఎయిర్పోర్ట్ ఎంట్రీ టికెట్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి, చూడొచ్చు మీరు.
సో ఇదంతా ఎయిర్పోర్ట్ అండి. ఒకసారి మీకు క్లియర్గా అయితే చూపిస్తాను, ఎప్పుడైనా వస్తే అయితే మీకు యూజ్ అవుతుంది. సో అటు సైడ్ ఒక మెయిన్ రోడ్ కనిపిస్తుంది చూసారా, అవతల దిక్కు వెహికల్స్ అయితే పాస్ అవుతున్నాయి. సో అటు సైడ్ వెళ్తే మనకేంటంటే ఎవరి వట్ట బస్ స్టాండ్కి వెళ్ళడానికి అయితే ఆటోస్ అయితే దొరుకుతాయి, టుక్ టుక్ అంటారు. సో అది ఎక్కి మనం ఎవరి బస్ ఎవరి వట్ట బస్ స్టాండ్ లో దిగినట్టయితే కొలంబోకి వెళ్ళడానికి నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే ఉంటాయండి. సో డిపార్చర్స్ అక్కడ కనిపిస్తున్నాయి చూసారా. సో అక్కడ నుంచి మనం లోపలికే వెళ్ళిపోవాలి. ఇప్పుడు జస్ట్ ఎయిర్పోర్ట్ లోపలికే టచ్ చేశానండి. సో ఇదైతే మనకు అవసరం లేదు, ఇలాంటి ట్రాలీ ట్రాలీస్ అయితే అవసరం లేదు. సో మన దగ్గర ఉన్నది ఒకటే బ్యాగు. చూద్దాం, మనం ఫస్ట్ మనీ ఎక్స్చేంజ్ అయితే చేసుకోవాలండి. ఒకసారి లోపల ఇమిగ్రేషన్ అయిపోయిన తర్వాత లోపల ఉంటాయో ఒకసారి అడుగుదాం. మనం వచ్చేసి ఎయిర్పోర్ట్ లోపలికి రాగానే మనకు వచ్చేసి Thomas Cook foreign exchange and Bank of Ceylon exchange and ఇంకోటి ఇంకో ఎక్స్చేంజ్ అయితే కనపడుతున్నాయి కదండి. సో ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే ఎయిర్పోర్ట్ లోపల భాగం వచ్చేసి ఈ విధంగా ఉందండి, చూడొచ్చు మీరు. చాలా సింపుల్గా ఉంది కదా ఎయిర్పోర్ట్ వచ్చేసి.
ఉమ్.
మీరు ఎప్పుడైనా ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు మీ దగ్గర పెద్ద లగేజ్ ఉన్నట్లయితే ఇలాంటి బ్యాగేజ్ ర్యాపింగ్ సర్వీస్ అయితే తీసుకోవాల్సి బెటర్ అండి. చూసుకోవచ్చు కదా, ఇక్కడ ఒక బ్యాగ్ అయితే ఏ విధంగా మొత్తం కవర్తో చుట్టేశారు. సో ఈ విధంగా తీసుకుంటే ఏంటంటే మనకు జిప్ ఫెయిల్ అవుతుంది, జిప్లోకి వెళ్ళి ఏమైనా సామాన్లు బయట పడతాయి బ్యాగ్ల నుంచి, ఆ విధంగా అయితే ఏముండదు. సో ఇలాంటివి తీసుకుంటే బెటర్. సో srilanka colomboairport లో వచ్చేసి ఫిఫ్టీ వన్ టు సిక్స్టీ అయితే ఇండిగో కౌంటర్స్ అని చెప్పి అన్నారు. సో అక్కడికి వెళ్ళి బోర్డింగ్ పాస్ అయితే తీసుకోవాలి. ఆల్రెడీ నేను వెబ్ చెక్ ఇన్ చేసి బోర్డింగ్ పాస్ అయితే తీసుకున్నా, మరి ఫిజికల్ బోర్డింగ్ పాస్ తీసుకుంటే బెటర్ కదా అన్నట్టు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయితే ఫిజికల్ బోర్డింగ్ పాస్ అయితే తీసుకుందాం, జస్ట్ మనకు చూపించడానికి కూడా మంచిగా ఉంటుంది. Fifty three, fifty four, fifty five ఇవన్నీ వచ్చేసి ఇండిగోవే. సో ఇప్పుడైతే బోర్డింగ్ పాస్ అయితే తీసుకుందాం ఫిజికల్ గా. జస్ట్ బోర్డింగ్ పాస్ అయితే కలెక్ట్ చేసుకున్నాను. So left side window seat అయితే అడిగి తీసుకున్నాను. సో చూద్దాం మరి ఏమైనా కనిపిస్తాయో కనిపించాయో, ఏమన్నా మంచి వ్యూస్ ఏమన్నా దొరుకుతాయేమో అని చెప్పి విండో సీట్ అయితే లెఫ్ట్ సైడ్ విండో సీట్ అయితే అడిగి తీసుకున్నా.
ఇమిగ్రేషన్కి వెళ్తున్నా, ఇమిగ్రేషన్ కంప్లీట్ అయిపోయాక ఏమన్నా అడిగారా ఏంటి విషయం అన్నది అయితే మీకు చెప్తాను మళ్ళీ.
సో ఇవన్నీ చూసుకున్నట్లయితే మొత్తం చెక్ మన డ్యూటీ ఫ్రీ షాప్స్ అంటే చూడొచ్చు, మొత్తం ఆల్కహాల్ అవుతున్నాయి. అసలు ప్రైజెస్ ఏ విధంగా ఉన్నాయి ఒకసారి ఏదైనా ఒక దాంట్లోకి వెళ్ళి అయితే చూద్దాం. సో రిటర్న్ ఇమిగ్రేషన్ లో వచ్చేసి అడిగేది ఏముండదు, జస్ట్ సింపుల్ గా స్టాంప్ వేసి పంపిస్తారు అంతే. కొంచెం పెద్ద పెద్ద కంట్రీస్ లో అయితే రిటర్న్ లో కూడా ఏమన్నా అడిగితే అడగచ్చు. సో ఇప్పుడైతే ఏం అడగలేదు, జస్ట్ స్టాంప్ వేసి పంపించేశాడు. ఇక్కడ వచ్చేసి డ్యూటీ ఫ్రీ షాప్స్ లలో ఓన్లీ డాలర్స్ అయితే తీసుకుంటున్నారు, శ్రీలంకన్ అమౌంట్ అయితే తీసుకోవట్లేదు. సో నా దగ్గర వచ్చేసి six or seven thousand Sri Lankan amount అయితే మిగిలిపోయింది. సో ఇప్పుడు అవి వచ్చేసి నేనైతే రీప్లేస్ చేయాలి డాలర్స్ లోకి. సో ఇక్కడ వచ్చేసి మనీ ఎక్స్చేంజ్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చానండి. ఇది బ్యాంక్ ఆఫ్ సిలాన్ వాళ్ళది. ఇక్కడ చూసుకున్నట్లయితే transaction one per one percent charge అయితే చేస్తున్నారు. సో అక్కడ చూసుకుంటే రేట్స్ వచ్చేసి అవి ఆ విధంగా ఉన్నాయి. యూఎస్డి డాలర్ వచ్చేసి two eighty six point five zero ఉంది. ఇండియన్ రూపీస్ వచ్చేసి త్రీ పాయింట్ సెవెంటీన్ ఆ విధంగా అయితే ఉన్నాయి ప్రైసెస్ వచ్చేసి. సో యూఎస్డి డాలర్స్ తీసుకున్నట్టయితే మన దగ్గర ఉన్న six thousand two hundred and ఫార్టీకి వచ్చేసి నైన్టీన్ డాలర్స్ వస్తాయి అన్నారు. ఒకవేళ ఇండియన్ అమౌంట్ తీసుకున్నట్లయితే ఫిఫ్టీన్ ఫిఫ్టీ వస్తాయి అన్నారండి. పెద్ద తేడా ఏం లేదు, జస్ట్ ఒక ఫార్టీ టు ఫిఫ్టీ రూపీస్ ఆ విధంగా చేంజ్ ఉంది. సో చూద్దాం మరి ఏది తీసుకుందాము. ఆరు వేల రెండు వందల ఇరవై రూపాయల శ్రీలంకన్ అమౌంట్ అయితే చేంజ్ చేస్తే మనకు వచ్చినవి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ కాదు, six fifteen hundred and fifty rupees అయితే వచ్చినాయి. సో డాలర్లో కన్వర్ట్ చేసి మళ్ళీ ఇండియాకి తీసుకెళ్ళి మళ్ళీ అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత వాడు కూడా డాలర్ రేట్ ఇప్పుడు eighty four point seventy nine ఎంత ఉంది. సో అక్కడ ఒక వన్ రూపీ అయితే కట్ చేస్తాడు, మళ్ళీ ఎయిటీ త్రీ ఆ విధంగా లెక్కేసుకున్న పెద్ద ఫరక ఫరక్ అయితే పడతలేదు. సో ఇక్కడ ఇంకోటి వన్ పర్సెంట్ ట్రాన్సాక్షన్ ఛార్జ్ అవుతుంది. సో ఆ ట్రాన్సాక్షన్ ఛార్జ్ కట్ చేసుకోగా మనకైతే fifteen thousand fifteen hundred and fifty rupees అయితే వచ్చాయి. సో ఇప్పుడు ఏమైనా డ్యూటీ ఫ్రీ షాప్లో ఏమైనా తీసుకుందాం. మన దగ్గర ఇంకొక సెవెంటీ డాలర్స్ అయితే ఉన్నాయి యూఎస్డి డాలర్స్. ఓన్లీ ఇక్కడ డ్యూటీ ఫ్రీ షాప్లో వచ్చేసి యూఎస్డి డాలర్ మాత్రమే యాక్సెప్ట్ చేస్తున్నారు. ఆ సెవెంటీ డాలర్స్లో ఏం వస్తే అదైతే తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. డ్యూటీ ఫ్రీ షాప్స్లో వచ్చేసి నార్మల్గా అయితే లేవండి రేట్లు వచ్చేసి. గ్లెన్ ఫిడిచ్ చూసుకున్నట్లయితే ఎయిటీ నైన్ అవుతుంది, ఎయిటీ నైన్ డాలర్స్ అండి, నార్మల్ ప్రైస్ అయితే కాదు. ఇవన్నీ కొత్త కొత్త ఉన్నాయండి బ్రాండ్స్ అండి చూసుకుంటే మీరు వచ్చేసి. ఇదేదో సంథింగ్ గ్లెన్మోర్ రేంజీ అని ఉంది, వచ్చేసి వన్ వన్ ఫైవ్ అవుతుంది. ఇది సిక్స్టీ ఎయిట్ అవుతుందండి. ప్రైసెస్ అన్ని చాలా ఎక్కువ ఎక్కువ ఉన్నాయి నిజం చెప్పాలంటే. ఇది వచ్చేసి srilanka dutyfree అఫిషియల్ అండి మీరు చూసుకుంటే. సో లోపలికైతే వెళ్ళి మనకి ప్రైజెస్ ఏ విధంగా ఉన్నాయని చెప్పి చూసుకుందాం. సో అక్కడ వచ్చేసి మనకి శ్రీలంకన్ అయితే ఏం దొరకలేదు, బ్లాక్ లేబుల్ రెడ్ లేబుల్ ఆ విధంగా అయితే ఉన్నాయి. సో ఇప్పుడు will check. So chocolate prices చూసుకుంటే అయితే ఈ విధంగా ఉన్నాయండి. ట్వంటీ డాలర్స్, ఇది వచ్చేసి fourteen dollars. Buy two get one free, ఏందో buy two get one free అయితే బాగా నడుస్తుందండి. స్నిక్కర్స్, స్నిక్కర్స్ ఎవరు తింటారు అయినా. సో వైన్స్ రేట్స్ అయితే చూద్దాం. సంథింగ్ is Bombay జిన్ అట అండి, thirty four, two for fifty four dollars అండి. చూసుకుంటే బొకార్డి ఇది వచ్చేసి one for twenty six.
Per person two liters. Two liters in the sense three bottles.
So ఇక్కడ ప్రైస్ చూసుకున్నట్లయితే బ్లాక్ లేబుల్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ డాలర్స్ అవుతుంది. తెలుగే అండి.
సో ఇది వచ్చేసి రియల్లీ బెస్ట్ అండి. మీరు చూసుకుంటే thirty two sorry forty eight dollars ఒకటి వచ్చేసి బ్లాక్ లేబుల్ అండి. సో మూడు తీసుకున్నట్లయితే నైంటీ సిక్స్ పడుతుంది. సో వ్యాట్ సిక్స్టీ నైన్ తీసి చూసుకున్నట్లయితే ఒకటి తీసుకుంటే ట్వంటీ త్రీ, రెండు తీసుకున్నట్లయితే థర్టీ ఫైవ్ పడుతుంది. It's best. So black red label చూసుకున్నట్లయితే మనకు వచ్చేసి ఒకటి తీసుకుంటే థర్టీ పడుతుంది. If I buy three తీసుకున్నట్లయితే సిక్స్టీ డాలర్స్కే సిక్స్టీ డాలర్స్కి అయితే వస్తుందండి. బెస్ట్ అసలు.
Done with the duty free shopping. Red label one litre bottles వచ్చేసి మూడు తీసుకుంటే సిక్స్టీ డాలర్స్ అండి, అంటే చాలా తక్కువ ప్రైస్. సో ఇంకొక ఇండియన్ ఫ్యామిలీ అయితే ఉన్నారు. సో నేను వచ్చేసి రెండు తీసుకున్నా, వాళ్ళు వచ్చేసి ఒకటైతే తీసుకున్నారు. ఒక్క రెడ్ లేబుల్ బాటిల్ వచ్చేసి మన అమౌంట్ లో సెవెంటీన్ హండ్రెడ్ దాకా అయితే పడుతుంది. చాలా చీప్ అండి చెప్పాలంటే. అది కూడా that too one litre, that too airport మంది, అది కూడా చాలా బాగుంటుంది. సో చూద్దాం మరి. ఇంకా ఇప్పుడైతే మన మన దగ్గర ఇంకొక టెన్ డాలర్స్ మాత్రమే మిగిలిన రిమైనింగ్ అమౌంట్. సో అక్కడ వచ్చేసి నేను సిక్స్టీ డాలర్స్ అయితే అది చేశాను, మన పే చేశాను సిక్స్టీ డాలర్స్ అయితే. సెవెంటీ డాలర్స్ ఉండగా సిక్స్టీ డాలర్స్ అయితే పే చేశాను. ఇంకొక టెన్ డాలర్స్ అయితే రిమైనింగ్ అమౌంట్ ఉన్నాయి. సో వాటిని ఇక్కడ ఎక్కడన్నా తినడానికి అయితే ఖర్చు చేసేసి మొత్తం క్లీన్ షీప్ అయితే చేసేద్దాం. సో ఒకటి మష్రూమ్ రైస్ అయితే తీసుకున్నానండి. సో మష్రూమ్ రైస్కి వచ్చేసి ఫైవ్ డాలర్స్ అయితే ఛార్జ్ చేశారు. సో మన దగ్గర లాస్ట్ మిగిలిన డాలర్ వచ్చేసి ఫైవ్ డాలర్ ఇది. సో లాస్ట్గా మిగిలింది మన దగ్గర వచ్చేసి ఇదే. మొత్తం అమౌంట్ అయితే పూర్తిగా ఖర్చు చేశాను. ఇప్పుడైతే ఏం ఏం లేవు, ఓన్లీ ఇండియన్ అమౌంట్ ఉన్నాయి అండ్ ఈ ఫైవ్ డాలర్స్ అయితే ఉన్నాయి అంతే. సో ఇంకా వచ్చేసి మనకైనా బడ్జెట్ ఏంటంటే చెప్పాలంటే తక్కువ బడ్జెట్ అయిందండి. ఎయిటీన్ థౌసండ్ ఫ్లైట్ టికెట్స్ అయినాయి. ఒక హాస్టల్స్కి వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ ఏమో మనకు క్యాండీలో అయింది. సో థర్టీన్ హండ్రెడ్ ఏమో మనకు వచ్చేసి ఎల్లాలో అయింది. సో ఇక్కడ వచ్చేసి నైన్ హండ్రెడ్ రూపీస్ అయింది. ఎక్కడ కొలంబోలో వచ్చేసి మీరైతే క్యాలిక్యులేట్ చేసుకోండి. అండ్ ఫుడ్కి వచ్చేసి డైలీ ఒక ఒక థౌసండ్ రూపీస్ ఆ విధంగా అయితే వేసుకోండి. సో నేను ఇక్కడ ఉన్నది వచ్చేసి ఫైవ్ డేస్ అయితే ఉన్నాను. సో ఫైవ్ థౌసండ్ అయితే కంప్లీట్గా ఖర్చు అవ్వలేదు ఫుడ్కి వచ్చేసి. సో నేను డీటెయిల్గా ఫుల్ టూర్ ప్లాన్లో అయితే చెప్తాను. ఇంకా సో మనం చేసిన ఆర్డర్ అయితే వచ్చేసిందండి, చూసుకోవచ్చు. పింక్ రైస్ ఎప్పుడైనా తిన్నారా? పింక్ రైస్ వచ్చేసి <laughs> చాలా డిఫరెంట్గా ఉంది కదా. సో టేస్ట్ చూద్దాం ఏ విధంగా ఉంటుందో. చూద్దాం అసలు టేస్ట్ ఏ విధంగా ఉంటుందో. చాలా బాగుంది. ఏం కలిపిందో తెలియదు కానీ చాలా బాగుంది. ఎక్కడ కనిపిస్తున్న ఫ్లైట్ వచ్చేసి మనం వెళ్ళాల్సిన ఇండిగోనే అండి. ఎందుకంటే టెన్ గేట్ నెంబరు. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే సిక్స్ టు ఫోర్టీన్ అని చెప్పి ఆ దిక్కుకే పెట్టుంది. ఆరో మార్కు చూసారా? బోర్డింగ్ పాసెస్ చింపేశారండి. సో ఇంకొక ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఆ విధంగా ఉంది బోర్డింగ్ అవ్వడానికి వచ్చేసి. సో ఫ్లైట్ అయితే సెట్ చేసింది చూసుకోవచ్చు మీరు ఇక్కడ. ఇంకా సేపట్లో బోర్డింగ్ అయితే అవుతాం. ఇక ఎక్కడెక్కడ ఏం పెద్ద గేమ్స్ లేవు, ఇది ఒకటే కనిపిస్తుంది ఇప్పటికైతే. So time is two twenty. ఇప్పుడైతే బోర్డింగ్ అయితే అనౌన్స్ చేశారు. సో ఇప్పుడైతే ఫ్లైట్లోకి అయితే వెళ్తాం. బ్యాక్ సైడ్ వ్యూ వచ్చేసి చాలా బాగా కనిపిస్తుంది కదా. సో మనం ఎక్కే ఫ్లైట్ వచ్చేసి ఇదే. సో ఫైనల్ గా బోర్డింగ్ అయితే అవుతున్నామండి. మీకు srilanka బ్లాగ్స్ ఏ విధంగా అనిపించినాయో కింద కామెంట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ తోటి కలిసి చక్కగా srilanka అయితే ప్లాన్ చేసుకోండి ఈసారి srilanka విజిట్ చేయడానికి. సో నేను తీసుకుంది ఎస్ఎల్టీ మొబైల్ కదండి. ఇక్కడ డైలాగ్ ఉంది, డైలాగ్ is best. S L T చాలా అదేంది అసలు నెట్వర్క్ సరిగ్గా రావట్లేదు నిజం చెప్పాలంటే ఎస్ఎల్టీకి. సో ఈసారి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చినాయి, ఎందుకంటే వచ్చేటప్పుడు అయితే ఈ బ్యాగ్ పెట్టడానికి జాగ దొరక్క వెనకైతే పెట్టుకున్నా. ట్వంటీ త్రీ ఏ నాది వచ్చేసి. సో మన సీట్లో అయితే బ్యాగ్ పెట్టేసుకొని చూసుకుందాం ఫస్ట్ అయితే సీట్ ఎక్కడ ఉంది అనేది. సో ఇది వచ్చేసి నైన్ ఏ, ఇంకా ఇంకా చివరికి అయితే వెళ్ళాలి.
సో ట్వంటీ త్రీ ఏ అంటే మనం చూసుకుంటే విండో సీట్ ఇక్కడ ఉంది. సో ముందు బ్యాగ్ అయితే పైన పెట్టేసుకుందాం. సో ఇక్కడ నుంచి వచ్చి మంచిగా వింగ్ అయితే కనిపిస్తుందండి, చూడొచ్చు. సో అవతల ఉన్నది ఎయిర్ ఏషియా అనుకుంటా అండి, ఎయిర్ ఏషియానా సంథింగ్, అది ఏదో ఫ్లైట్ కానీ. సో మంచి వ్యూ అవుతుందండి ఇక్కడికి వెళ్ళి చూడడానికి వచ్చేసి. వచ్చేటప్పుడు వచ్చేసి ఒక్క సీట్ కూడా ఖాళీగా లేకుండా, ఇప్పుడు వెళ్ళేటప్పుడు చూడండి మొత్తం చాలా సీట్లు అయితే ఖాళీగా ఉన్నాయి. నా పక్కకు రెండు సీట్లు ఖాళీ, అటు పక్కకు మూడు సీట్లు ఖాళీ, మొత్తం ఎంటీ అండి, ఫుల్ ఆఫ్ ఎంటీ ఉంది. సో ఈ ఫ్లైట్ క్యాప్టెన్కి అయితే అయిందట, మంచిగా సిక్ అయిందట ఆయన. సో ఇక్కడ నుంచి వేరే ఫ్లైట్లోకి అయితే చేంజ్ చేస్తున్నారు మమ్మల్ని అందరినీ. సో అందరు ఎవరి కాళ్ళు లేసి అయితే బ్యాగులు అయితే తీసుకుంటున్నారు, మనం చూడొచ్చు. ఇదేందో అంత దరిద్రం కాకపోతే. సో ఇప్పుడు ఆ ఫ్లైట్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు తీస్తారో ఇదంతా చూడాలి ఇక ఏ విధంగా అవుతుందో. అడిగితే సారీ అని చెప్తున్నారు అంతే, ఇంకో సెకండ్ ఫ్లైట్ వస్తుంది అని చెప్పి అంటున్నారు. మాకు కూడా తెలియాలి అంటున్నారు. ఇక వాళ్ళకు కూడా తెలియాలంటే ఇక ఇక్కడికి వెళ్ళి ఎప్పుడు మూవ్ అవుతామో అర్థం అవ్వట్లేదు. ఇది ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అండి నిజంగా. లేకపోతే ఈ పాటికి మంచిగా గాల్లో లేసేవాళ్ళం. ఒక్కొక్కరు అందరు తెల్ల మొక్కలు వేసుకొని కూర్చున్నారు ఫ్లైట్లోకి వెళ్ళి దిగిన తర్వాత మీరు చూసుకోవచ్చు ఇదంతా. సో మనకి వెనక సైడ్ ఉన్న ఫ్లైట్కి క్యాప్టెన్కి ఏదో అయిందని చెప్పాను కదా. సో ఇంకో క్యాప్టెన్ అయితే చెన్నై నుంచి అయితే వస్తున్నారట. సో ఆ క్యాప్టెన్ వచ్చిన తర్వాత నైట్ ఎనిమిది గంటలకైతే ఫ్లైట్ తీస్తారట. ఇదేం దరిద్రం రా బాబు, నాకు అర్థమైతే లేదు. మధ్యాహ్నం మూడు గంటల ఫ్లైట్ ఇది, మంచి ఐదు గంటల వరకు రీచ్ అయిపోయేటోళ్ళం, మంచిగా ఎంజాయ్ చేద్దామని చెప్పి అనుకున్నా, ఇంటికి వెళ్దాం అనుకున్నా. సో ఈ విధంగా అయిపోతుందని చెప్పి అనుకోలేదు. ఇక అప్పటి వరకు ఆగాలి, ఏం చేయలేము. ఇక ఫుడ్ అది అరేంజ్ చేస్తారు కావచ్చు, చూద్దాం మరి బయటకు వెళ్ళిన తర్వాత పరిస్థితి ఏ విధంగా ఉంటుందో. సో అందరిని అయితే ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని చెప్పి చెప్తున్నారండి. సో అందరైతే ఇక్కడ నుంచి బయలుదేరుతున్నారు, చూడొచ్చు మీరు. సో మరి బయటకు వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఉంటుందో చూద్దాం, అసలు ఎక్కడ పెడతారో మనల్ని నైట్ ఎనిమిది గంటల వరకు అంటే. సో బయటకు వచ్చేటప్పుడు ఇలాంటిది ఒక కార్డు అయితే ఇచ్చారు, ట్రాన్సిట్ అని చెప్పి రాసింది దీని మీద. ఇవాళ ఏందో దరిద్రం అయినట్టు అయింది నిజంగా. సో ఫ్లైట్ నుంచి దిగిన తర్వాత ఇక్కడికి వచ్చి ట్రాన్స్ఫర్ సర్వీసెస్ దగ్గరికి వచ్చి అయితే కలిసాము. సో ఇక్కడ ఉన్న వాళ్ళు అంతా చూసుకుంటే హైదరాబాద్ వెళ్ళే వాళ్ళే. ఇప్పుడే ఒక మెసేజ్ అయితే వచ్చింది వాట్సాప్కి, ఎయిట్ థర్టీకి అయితే మళ్ళీ ఇదే ఫ్లైట్ అయితే స్టార్ట్ అవుతుంది అటు ఇక్కడ నుంచి. మరి ఫ్లైట్
సో ఆల్టర్నేట్గా మనకు ముంబై అండ్ చెన్నైకి వెళ్ళే ఫ్లైట్స్ అయితే ఉన్నాయండి ఈ టైంకి వచ్చేసి ఒక వన్ అవర్ టూ అవర్స్లో. సో వాటికి ఎవరన్నా వెళ్ళాలనుకుంటే ఇక్కడైతే బోర్డింగ్ పాస్ అయితే ఇచ్చి వాళ్ళని అయితే పంపిస్తున్నారు.
సో ఇక్కడ వచ్చేసి ఒక హోటల్లో అయితే ఫుడ్ అయితే అరేంజ్ చేసినట్టున్నారు. సో అక్కడికైతే వెళ్తున్నాం ఇప్పుడు ప్రజెంట్, అందరైతే వెళ్తున్నారు. సో వాళ్ళతో అయితే వెళ్తున్నా. అక్కడికి వెళ్ళిన తర్వాత మరి ఏం ఫుడ్ ఇస్తారు ఏంటి అన్నది అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను నేను. సో ఇది వచ్చేసి వెరీ వెరీ బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అండి. ఎందుకంటే నైట్ నేను బుక్ చేసుకున్న ట్రైన్ కూడా వేస్ట్ అయిపోయింది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వేస్ట్ అయిపోయినాయి. సో ఫామ్ స్ట్రిప్ అని చెప్పి కనిపిస్తుందా? సో అందరైతే దీంట్లోకైతే వెళ్తున్నారు. సో ఇక్కడైతే చూద్దాం మరి అసలు ఫుడ్ వచ్చేసి మనకు అన్లిమిటెడా లిమిటెడా అన్నది చూసుకుందాం. ఇక్కడ వచ్చేసి అసలు ఏ విధంగా ఉందో ప్రాసెస్ కూడా తెలియదు నాకు. సో చూసుకుంటే ఇక్కడ వచ్చేసి ట్రాన్స్లేట్ కార్డు ఇచ్చారు కదా, ఆ కార్డు వాళ్ళకి ఇచ్చినట్టయితే మనకు వచ్చేసి ఫుడ్ అయితే ఇస్తున్నారు. మనకు వచ్చేసి ఇగో ఇవైతే ఇచ్చారండి, చికెన్, పప్పు, సమ్ రైస్ అండ్ ఇది వచ్చేసి కర్డ్ అండ్ ఐస్ క్రీమ్ అండి. లంచ్ అయితే ఫినిష్ అయిపోయిందండి, మంచిగా గట్టిగానే తిన్నా. సో ఇప్పుడు టైం చూసుకుంటే ఎంత అవుతుందంటే ఒక ఫైవ్ ట్వంటీ ఫోర్ అయితే అవుతుంది టైం ఇప్పుడు. ఇంకా ఎయిట్ థర్టీ, ఇంకా త్రీ అవర్స్ అట్లుంది. సో ఈ త్రీ అవర్స్ ఎట్లనో అట్లా టైం పాస్ చేయాలి ఇక.
ఎయిర్పోర్ట్లో మనకు లేఓవర్ ఎక్కువ ఉన్నప్పుడు ఇలాంటి పెద్ద పెద్ద గ్లాసెస్ ముందర కూర్చొని ఆ అచ్చిపోయే ఫ్లైట్లను చూస్తూ ఉంటే ఆ ఫీలింగ్ మాత్రం చాలా హైలో ఉంటుందండి, చాలా బాగుంటుంది. మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు. సో నేను మంచిగా తినేసి అయితే ఇక్కడికి వచ్చి ఇగో ఈ విధంగా అయితే చూసుకుంటూ కూర్చున్నా. హైదరాబాద్ గేట్ అయితే ఓపెన్ అయిందండి. ఆర్ త్రీ గేట్ నెంబర్ వచ్చేసి, ఇంతకుముందు వచ్చేసి టెన్, ఇప్పుడు వచ్చేసి త్రీ. జస్ట్ ఇప్పుడే సెక్యూరిటీ చెక్ అయితే కంప్లీట్ అయిపోయింది. So gate number R three. So లోపలికైతే వెళ్తున్నారు, అందరు కూర్చున్నారు, చూడొచ్చు మీరు.
మనల్ని పికప్ చేసుకోవడానికి అయితే బస్ అయితే వచ్చిందండి, చూడొచ్చు. సో ఇప్పుడు బస్ ఎక్కి మనము ఫ్లైట్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో ఇంతకు ముందు వచ్చేసి డైరెక్ట్ ఫ్లైట్ లోకి వెళ్ళే దారి ఉండే కదా, సో ఇప్పుడు బస్ ద్వారా అయితే తీసుకెళ్తున్నాడు మనల్ని. సో ఈ పాటికి దిగి మంచిగా తిని పడుకునే టైం ఇది. కాకపోతే ఇంత లేట్ అయిపోయింది. ఎప్పుడు ఐదు గంటలకు దిగాల్సిన ఫ్లైట్ వచ్చేసి ఇప్పుడు తొమ్మిది అవుతుంది అనుకుంటా దగ్గర దగ్గర, ఇంకా స్టార్ట్ కూడా అవ్వలేదు. సో ఇప్పుడే లోపలికైతే వెళ్తున్నాం, కూర్చున్న తర్వాత మిగతా విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఫస్ట్ టైం అండి ఒకటే ఫ్లైట్ రెండు సార్లు ఎక్కడము. డే జర్నీ అనుకుంటే నైట్ జర్నీ అయిపోయింది. సో ఇంకా రన్వే మీదకైతే వెళ్ళలేదు. So finally we are reach to Hyderabad. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ ఫిఫ్టీన్ అయితే అవుతుంది. ఇవి కంప్లీటెడ్ త్రీ కంట్రీస్ అండి. మళ్ళీ ఫోర్త్ కంట్రీతో అయితే మేము ముందుకు వస్తాను.
హలో
కూడా చూసుకుంటే బస్ అయితే వచ్చిందండి. అబ్బా ఇంజన్ సౌండ్ చూడండి ఏ విధంగా వస్తుందో అసలు. ఇది ఇక బయట ఏ విధంగా వస్తుందో అసలు ఇక్కడ ఏ విధంగా వస్తుంది అంటే.
సో మనం వచ్చిన ఫ్లైట్ వచ్చేసి ఇదే అండి చూసుకుంటే. సో ఇవాళ ఇంత లేట్ చేసింది మనల్ని. ఇప్పుడు పదకొండున్నర అయితే నేను తక్కువ ఏం అవ్వట్లేదు. So Hyderabad airport is biggest airport అండి. ఇప్పుడు ఈ ఇమిగ్రేషన్ అండ్ సెక్యూరిటీ చెక్ అయిపోవడానికి ఎంత టైం పడుతుందో, సో అది అయిపోయిన తర్వాత బయటకు వెళ్ళేసి నేను ఈ వీడియో అయితే అక్కడితో ఎండ్ చేస్తాను. ఇమిగ్రేషన్లో వచ్చేసి పొట్టు పొట్టు మంది ఉంది, అది చూడొచ్చు ఎంత టైం పడుతుంది. ఇక ఇదే కనబడుతుంది. ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ కూడా చాలా మంది ఉన్నారు. ఇక్కడ డ్యూటీ ఫ్రీలో చూసుకున్నట్లయితే మనకు వచ్చేసి srilanka కంటే వైన్స్ రేట్లు అయితే కొద్దిగా ఎక్కువనే ఉన్నాయి. సో srilanka నుంచి వచ్చేటప్పుడు మనము srilankaలో తీసుకోవడం బెటర్. ఇక్కడ హైదరాబాద్కి వచ్చిన తర్వాత తీసుకుందామంటే ఇక్కడ రేట్లు అయితే ఎక్కువగా ఉన్నాయి. సో డాలర్స్ క్యారీ చేస్తే బెటర్. srilanka ఎయిర్పోర్ట్ లో వచ్చేసి మొత్తం డాలర్స్ తీసుకుంటున్నారు ఎక్కువ వచ్చేసి. Finally immigration and security checking కూడా కంప్లీట్ అయిపోయిందండి. సో ఇప్పుడైతే బయటకైతే వెళ్తున్నాను. srilanka వీడియోస్ ఏ విధంగా ఉన్నాయో మీ అందరికి నచ్చాయని అనుకుంటున్నాను. సో ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. మళ్ళీ నెక్స్ట్ కంట్రీతో మీ ముందుకైతే వస్తాను. సో నెక్స్ట్ కంట్రీ మళ్ళీ ఎప్పుడు వెళ్తా అన్నది తెలియదు. సో చూద్దాము. లోకల్ ప్లాన్స్ అయితే వేస్తూ ఉంటాను. Keep in touch. So comment చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.